అమ్మాయి, ఒక గ్లాస్ వాటర్ తీసురా.
ఓకే ఓకే తీసుకొస్తాను. అబ్బో ఏంటో పెద్ద సీరియస్గా చదివేస్తున్నారు. ఏమిటత్తయ్య చదువుతున్నారు?
మీ మావయ్య గారు నాకు రాసిన ఉత్తరాన్ని అప్పుడప్పుడు చదువుతాను జ్ఞాపకంగాని. ఆ జ్ఞాపకాలే మిగిలిపోయాయి నాకు.
ఓ సరే సరే.
ఆగాగు, వస్తాను, ఫోన్ వస్తుంది నాకు.
ఏముందో ఏంటో ఈ లెటర్లో, మనకెందుకులే అక్కడే పెట్టేద్దాం. వామ్మో ఏం జరిగిందిరా బాబోయ్, ఏంటి ఇలా జరిగింది, ఇలా బుక్ అయిపోయాను. అయ్యయ్యో అయ్యో ఏం చేయాలి నేను ఇప్పుడు, తడిచిపోయింది. ఛీ, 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 నా కర్మ అంతా. ఎవరి మొహం చూసాను ఈరోజు.
చిచ్చేసే.
ఏం చేయాలి ఇప్పుడు, దీన్ని అలా ఆరబెట్టాలి, నాకేం అర్థం కావట్లేదు. ఛే, అనవసరంగా ముట్టుకున్నాను నేను. ఛే, నిజంగా నాకు బుర్ర లేదు. ఇప్పుడు ఏం చేద్దాం? హా, ఐడియా వచ్చింది. వేడి స్టవ్ మీద పెట్టి దీన్ని ఆరపెట్టేద్దాం ఆవిడొచ్చేలోపు. అబ్బా నీది ఎంత తెలివబ్బా, నిజంగా నీకంటే గ్రేట్ ఎవ్వరూ లేరు, నిజంగా సూపర్ అంటే సూపర్. అయ్యో అయ్యో తగలడిపోతుంది ఏంటి లెటర్? అయ్యో అయ్యో ఫైర్ ఇంజిన్ ఫైర్ ఇంజిన్, ఓరి నాయనో చచ్చానంత అయిపోయింది, లెటర్ అంతా కాలిపోయింది. ఇప్పుడు ఏం చెయ్యాలి నేను, లెటర్ అంతా అయిపోయింది, నా పని అంతా అయిపోయింది. ఈ రోజు నన్ను పుట్టింటికి పంపించడం ఖాయమా, చంపేస్తుంది నన్ను. అయిపోయింది. చీ, నాకు ఎప్పుడు అలాగే జరుగుతుంది. ఆ లెటర్ ఏదో మనమే రాసేద్దాం. ఏంటి రాద్దాం అబ్బా, ఏదైనా పాట రాసిస్తే బెటర్ అనుకుంటా. ఆ లెటర్ కనీసం ఏముందో కూడా చదవలేదు నేను. సరేలే ఒక పాట రాసేద్దాం. జాబిల్లి కోసం ఆకాశమల్లి వేచాను నీరాకకై. తర్వాత ఏంటమ్మా, సరేలే ఏదో రాస్తాం. నా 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 నా.
Wow!
సరే ఏదో ఒకటి రాసేద్దాంలే బాబోయ్, ఇంకా దొరికితే మాత్రం ఈ లెటర్ రాయడానికి కూడా టైం సరిపోదు.
ఇట్లు నువ్వే నా గుండెకాయ, నేనే నీ బెండకాయ. అయిపోయింది అమ్మయ్యా, ఎస్. సరే ఇప్పుడు ఈ లెటర్ని దాని ప్లేస్లో పెట్టేద్దాం. నడు నడు నడు. ఓకే పెట్టేసా. చలో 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 ఫాస్ట్.
సరే సరే, అన్నీ అరేంజ్మెంట్లు చేయండి. సరే మరి ఉంటాను, నాకు చాలా పని ఉంది. ఇదేంటి ఇక్కడ ఇదంతా తడిగా ఉంది, ఏమైంది? ఆ, సరే రెడీ అవ్వాలి నేను.
అత్తయ్య గారు ఏం చేస్తున్నారు?
ఫోన్ చూస్తున్నాను.
ఆ, అదే లెటరు లోపల పెట్టేశారా?
ఆ, ఎప్పుడో పెట్టేశాను.
మీరు లెటర్ ఎప్పుడెప్పుడు చదువుతూ ఉంటారు?
జ్ఞాపకం వచ్చినప్పుడు వారం ఇంకోసారి చదువుతానమ్మా.
అదే నెలకోసారి చదవచ్చు కదా. ఆ, అదేలే, ఏం కాదు, మీ లెటర్ మీ ఇష్టం, మీకు నచ్చినప్పుడు చదువుకోండి. కానీ సరే ఉంటానైతే, వంట చేస్తానే, బాయ్. తల ప్రాణం తోకొస్తుంది కవర్ చేయలేక. మళ్ళీ ఆవిడ ఎప్పుడు చదువుతుందో, నా పని ఎప్పుడు అయిపోతుందో, ఈ లోపు ఏదో.